సైనికులకు మద్దతుగా విజయవాడలో భారీ తిరంగా ర్యాలీ నిర్వహించనున్నారు. సాయంత్రం జరిగే ర్యాలీ ఏర్పాట్లను ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మిక పరిశీలించారు. ర్యాలీలో పాల్గొనే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కలెక్టర్ తెలిపారు. తిరంగా ర్యాలీ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు జాతీయ జెండాలు, తిరంగా యాత్ర బ్యానర్లతో ర్యాలీ సాగుతుందన్నారు. జాతీయ సమైక్యత, సమగ్రత చాటేలా ర్యాలీలో విద్యార్థుల గీతాలాపన ఉంటుందని చెబుతున్న ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్తో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
ఐదు గంటలకి విజయవాడలో తిరంగా ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పాల్గొంటారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు ఏంటనేది ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏర్పాట్లకు సంబంధించి ఎలా జరుగుతున్నాయి?
తిరంగా ర్యాలీ ఇది ఒక ప్రైడ్ మనకు. ఈ మధ్య ఆపరేషన్ సింధూర్ అయితే సక్సెస్ఫుల్ అయ్యి ఇడీ దేశం ఒక గర్వపడేంత సాధన మన ఆర్మ్డ్ ఫోర్సెస్ చేస్తున్నారు. వాళ్ళకి సెల్యూట్ చెప్పేలాగా, సో వాళ్ళకి ఒక ఏంటి ప్రైడ్ మూమెంట్ సెలబ్రేట్ చేసేలాగా ఈరోజు విజయవాడలో కూడా ఎన్టీఆర్ జిల్లాలో తిరంగా ర్యాలీ చేయడం జరుగుతుంది. దీనికి ఆనరబుల్ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, మినిస్టర్లు అందరూ చీఫ్ గెస్ట్ లాగా వస్తున్నారు. సో స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు ఒక రెండు కిలోమీటర్ ర్యాలీగా నిర్వహించి ఫ్లాగ్స్ని డిస్ప్లే చేసుకుంటూ, అలాగే మన జాతీయ గీతాలు, అలాగే మన నేషనల్ ప్యాట్రియాటిక్ సాంగ్ని డిస్ప్లే చేసుకుంటూ ఒక కల్చరల్ ఫెస్టివ్ ఫర్వర్లో ఈ కార్యక్రమం నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. మోటివేటెడ్ యూత్స్ వచ్చి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. సో మనకు ఆర్మడ్ ఫోర్సెస్ అయితేనేంటి, రిటైర్డ్ ఆర్మీ అఫీషియల్స్ అయితేనేంటి, అలాగే N C C, N S S team, scouts and guides, government officials, public, even irrespective of the political parties అందరూ ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమానికి వస్తున్నారు. సో ఇది ఒక మంచి కార్యక్రమం. దీనికి అన్ని రకాలుగా ఏర్పాటు ఇప్పుడే చేయడం జరిగింది. అన్ని చోట్ల విజువల్కి స్క్రీన్ పెట్టడం జరిగింది. అలాగే డ్రోన్ సర్వేలెన్స్ జరుగుతూ ఉంటుంది. వచ్చిన వాళ్ళందరికీ బేసిక్ ఫెసిలిటీ లాగా వాటర్, మజ్జిగ నీళ్ళు అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటలకి ఇది స్టార్ట్ కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క యూత్స్ విజయవాడలో ఉన్నవాళ్ళు, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నవాళ్ళు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం సక్సెస్ చేయాల్సిందే కోరుతున్నాను.
ఇది ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ చెబుతున్న విషయాలు. ఎటువంటి ఇబ్బందులు ప్రజలకు జరగకుండా చర్యలు చేపట్టామంటున్నారు. సుమారు పదిహేను వేల మంది ఈ తిరంగా ర్యాలీలో పాల్గొనేటట్లుగా ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి, దానికంటే ఎక్కువ మంది పాల్గొని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కిరణ్ కోటేశ్వరరావుతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.